హలో అన్న,
హలో రాజా, నమస్కారం బ్రదర్ అందరికీ.
నమస్తే సార్.
చంద్రబాబు నాయుడు అండి.
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్కారం,
సార్.
నేను నేను Balapakiraiah Goud sir, ex council ex councillor.
బాగున్నారా? పక్కన గౌడ్ గారు నమస్కారం.
నేను తెలుగుదేశం పార్టీలోనే ఫస్ట్ ఎన్నికైనా. మాకేం కొంచెం పార్టీలో గుర్తింపు లేక మేము బాధతో పోయినాం సార్.
అదేమా నేనున్నా కదా, మన
ఏవి
అదే అన్న వచ్చినాడు కాబట్టి మాకు ఇన్ని అన్న కొంచెం దూరంగా ఉన్నాడు కాబట్టి ఆయన వచ్చినాడు కాబట్టి మేము పార్టీలో మేము కూడా పనిచేస్తాము.
సుబ్బారెడ్డి కాదు, మేము ఉన్నాం. యాక్టివ్గా పనిచేయాలమ్మా, మన శక్తి అంతా నిరూపించాలి.
నిరూపిస్తాం సార్, నిరూపిస్తాం సార్. మాకు గుర్తింపు కావాలి సార్ కొంచెం పార్టీలో అంతవరకు సార్.
డెఫినెట్గా చేస్తామమ్మా, మీరు యాక్టివ్గా ఉండి నేను అన్ని చూస్తాను.
అన్న చెప్తాడు ఒకటి, మేము చెప్పినాం సార్ అన్నకు.
ఓకే, నేను చెప్తాను అన్ని విషయాలు ఆయన చూసుకోండి, మీరు యాక్టివ్గా ఉండండి.
సరే సార్, సరే సార్.
ఒక్క నిమిషం. గఫూర్ ఉన్నా, గఫూర్ గారు.
హలో, నమస్తే సార్.
నమస్కారం గఫూర్ గారు, నమస్కారం.
సార్, నేను తెలుగుదేశం పార్టీ అవధి గురించి నుంచి ఉన్నాను సార్. ఒక సీనియర్ కార్యకర్తగా పనిచేస్తున్నాను. కొన్ని అనివార్య కారణాల వలన పార్టీ మారింటిని.
అదేమ్మా,
ఇప్పుడు ఏసుబాడు అన్న మళ్ళీ వచ్చి పిలిచి మీకు అన్ని విధాలా నేను సాయం చేస్తాను అట్లా అని చెప్పినాడు. సర్లే అని చెప్పి ఏసుబాడు అన్న ఆధ్వర్యంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చేసినాం సార్.
ఓకే మా, యాక్టివ్గా ఉండండి, నేను చూస్తాను అన్ని విషయాలు.
Okay sir,
జాగ్రత్తగా గట్టిగా ఉండండి, గట్టిగా పనిచేయాలి.
మయా చేస్తాం సార్.
ఓకేనా అన్న, నమస్తేనా.
Thank you, thank you, thank you.
Hi viewers, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ మార్క్ బటన్ ప్రెస్ చేయండి.